గత పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బిజెపి దేశభక్తి ముసుగులో ప్రజలను మభ్యపెడుతూ సంపదను దోచుకుంటున్నారని వాసుదేవరెడ్డి ఆరోపించారు. కరీంనగర్ నగరంలోని కోతిరాంపూర్ ముకుందలాల్ మిశ్రా భవన్లో సిపిఎం జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ విధానాలపై బండి సంజయ్పై తీవ్ర విమర్శలు చేశారు. మహిళలపై జరుగుతున్న అకృత్యాలపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఢిల్లీలో ఏడు వందల యాభై మంది రైతుల ప్రాణాలు బలిగొని రైతులు దొంగ దీక్ష చేస్తున్నారని ధ్వజమెత్తారు. సమగ్రతకు, సమైక్యతకు విఘాతం కలిగించేలా మతోన్మాదాన్ని పెంచి పోషించిందన్నారు. పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని యువతను మభ్యపెట్టి ఉన్న ఉద్యోగాలనే ఊడగొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉన్న చట్టాలను, ఉన్న హక్కులను ప్రశ్నించే గొంతులను నొక్కివేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. మళ్ళీ వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళను ఓడించాలని చెప్పేసి ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం. ఒకవైపు దేశభక్తి పేరుతో బీజేపీ ఓట్లు అడుగుతా ఉంది, ముఖ్యంగా బండి సంజయ్ ఓట్లు అడుగుతా ఉన్నాడు. మరి దేశభక్తి అంటే ఏంటి? లెజర్ల పైన జరిగినటువంటి ఆకృత్యాలు, ఆ ఎంపీ చేసినటువంటి ఆకృత్యాలు దేశ ప్రజలందరూ చూశారు. అట్లాగే మణిపూర్లో మహిళలను చిత్రవద చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అట్లాగే ఈ దేశంలో పెద్ద ఎత్తున నిరుద్యోగం పెరుగుతుంది మనం చూస్తున్నాం. అట్లాగే రైతులపైన ఏడు వందల నలభై ఐదు మంది రైతులు పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర బీజేపీ చరిత్ర. వాళ్ళు కూడా ఇలా మొసలి కన్నీరు గారుస్తూ రైతులకు అండగా ఉంటామని చెప్తున్నారు. మీరు అండగా ఉన్నారా? ఉత్తర భారతదేశంలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటాలను అణచివేయడం కోసం రైతులను చంపిన చరిత్ర బీజేపీది కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాంటి బీజేపీ మళ్ళీ ప్రజల ముందుకు వస్తూ ఉంది. రైతులందరూ కూడా ఆలోచించాలి.